ప్రకటన సమస్త ఖరీదు మరియు కమిషన్దారులకు తెలియజేయమనగా, జెండా మార్కెట్ ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయరాదని తెలియపరుస్తున్నాము. ప్రకటన సమస్త ఖరీదు మరియు ఖరీదారులు కమిషన్దారులకు తెలియపరుస్తున్నది ఏమనగా, మీరు జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయరాదని తెలియపరుస్తున్నాము. ప్రకటన సమస్త ఖరీదారులకు తెలియజేయమనగా, మీ యొక్క మంత్లీ రిటర్న్స్ ను కార్యాలయం నుండి సమర్పించవలసిందిగా కోరుతున్నాము. ప్రకటన సమస్త ఖరీదారులకు తెలియజేయనిది ఏమనగా, మీ యొక్క మంత్లీ రిటర్న్స్ ను కార్యాలయం నందు సమర్పించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి. మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే 23/1/2025న. సో మార్కెట్లో ఎరవెల్స్ అండి ఇవి. నిన్నటికి ఈ రోజుకి కొంచెం ఎరవెల్స్ అనేవి పెరిగాయి. నిన్న కొంచెం తగ్గించాయండి. నిన్న వచ్చేసి మనకు జెండా పాట 15,100 అయితే చేయడం జరిగింది. సో నిన్న చూసుకున్నట్లయితే మార్కెట్ కొంచెం స్పీడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి రేట్లలో రాశారు నిన్న. సో ఈరోజు ఏ విధంగా ఉండబోతుంటే ఏందో మాత్రం నెక్స్ట్ చూద్దాం. ఖమ్మం మార్కెట్లో 7:30కి జెండా పాట అవుతుందండి. జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను 8 లోపు. సో నిన్న 15,100 చేసినప్పటికీ మంచి క్వాలిటీస్ ఉంటే మొత్తానికి స్పీడ్గా తీసుకోవడం అయితే జరిగింది మార్కెట్లో. ఏసీ స్టాక్స్ వచ్చేసి బెస్ట్లో డీలక్స్ వచ్చేసి మనకు 14,000, 14,500 ఆ విధంగా అయితే రాస్తున్నారండి.
ప్రస్తుతం ఖమ్మం మిర్చి మార్కెట్కు ఏసీ మిర్చి, అదేవిధంగా కొత్త మిర్చి, పత్తి తప్ప మిగతా అపరాలు కూడా ఏమీ రావట్లేదండి. పల్లీలు కావచ్చు, మినుములు కావచ్చు, పెసలు కావచ్చు, కందులు కావచ్చు, ప్రస్తుతం అయితే ఏమీ రావట్లేదు. సో కొత్త మిర్చి వచ్చేసి మనకు 8,000 నుంచి 10,000 బస్తాలు ఆ మీడియంలో అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏసీ 60 శాంపిల్స్కి వచ్చేసి మనకు 150 నుంచి 350 లోపల అయితే రావడం జరుగుతుందండి. పత్తి వచ్చేసి రోజుకి ఒక 2,000 పైన, 2,000 బస్తాలకు పైన అయితే రావడం జరుగుతుందండి. సో నిన్న కొత్త మిర్చి కొనుగోలు వచ్చేసి కొంచెం స్పీడ్గా జరిగిందని చెప్పుకోవచ్చు. 13 పైనే అన్ని మ్యాక్సిమం 13 పైన అయితే రావడం జరుగుతుంది. 13 పైన మ్యాక్సిమం. కాకపోతే క్వాలిటీ తెచ్చుకునేటప్పుడు కొంచెం చూసి తెచ్చుకోండి. సో ఖమ్మం మార్కెట్లో 7:30కి జెండా పాట అనేది జరుగుతుంది. జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో కూడా వస్తుంది. ఆ వీడియో కూడా కొంచెం చూడండి. జెండా పాట అయిన వెంటనే ఇప్పుడు జెండా పాట అయితే చేస్తారు.